విజయనగరం జిల్లా బొబ్బిలి ఎమ్మెల్యే శంబంగి వెంకట చిన్నప్పల నాయుడు చేసిన అనుచిత వ్యాఖ్యలపై అంగన్వాడీ వర్కర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ అంగన్వాడీలు చేస్తున్న సమ్మె మూడో రోజుకు చేరుకుంది. తిరుపతి జిల్లా సత్యవేడు ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలోని సత్యవేడు, వరదయ్యపాలెం, బుచ్చినాయుడు కండిగ మండలాలకు చెందిన అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు ఈ రోజు సత్యవేడు పట్టణంలో తమ వేతనాలు పెంచాలని, సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ స్థానిక అంబేద్కర్ విగ్రహం నుండి సిడిపిఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
మా సమస్యలు పరిష్కరించేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
నవ్వద్దమ్మా, నవ్వద్దు.
3 రోజులుగా సమ్మె చేస్తున్నాము. ప్రభుత్వం నుంచి ఏమీ మాకు సమాధానం రాలేదు. పైగా అంగన్వాడీ సెంటర్లు మూసినాం కాబట్టి లబ్ధిదారులకు, పిల్లలకు చెందవలసినట్టు ఆహారము ఇవ్వడం లేదు. కాబట్టి ఈ కారణంగా మేము ఎందుకు ఇవ్వలేదనేది 8వ తేదీ మేము సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వానికి బుద్ధి ఉంటే తేదీ నోటీస్ ఇచ్చినప్పుడే అమ్మా మీరు సమ్మె చెయ్యొద్దండి, మీ సమస్యలు మేము పరిష్కారం చేస్తాము అని చెప్పేసి కనీసం జీతాల విషయమే ముఖ్యంగా మేము మాట్లాడేది. ఆ జీతంలో కూడా మేము పెంచుతానమ్మా అనేసి జీవో పాస్ చేసి ఉండొచ్చు కదా. చెయ్యకపోగా ఆయన చేయలేదు కాబట్టి మేము కంటిన్యూ చేస్తా ఉన్నాం ధర్నా. కంటిన్యూ చేస్తే దొంగలు పెట్టి బీగాలు పగలగొట్టి మాత్రం ఒప్పుకునేదే లేదు. బీగాలు ఎవరు పగలగొట్టేది? మేము బీగాలు వేసుకుని వచ్చేసినాము. ఆ బీగాలు ఎవరు పగలగొడతారు? రాత్రులు పోయి పగలగొడతారా, పగలు పోయి పగలగొడతారా? ఆ దొంగలే అట్టటి పనులు చేసేది. వాలంటీర్లను పెట్టి బీగాలు పగలగొట్టి వాళ్ళు చేస్తే చేపించుకోండి, ఎట్లా చేస్తారో మేము చూస్తాము. అంగన్వాడీనా ప్రభుత్వమా? ఈ దీంట్లో ఏదో ఒకటి తేలిపోవాలా. అంతవరకు పోరాటాన్ని ఆపుతున్నారు ఆ ఎమ్మెల్యే. ఆడవాళ్ళని మాట్లాడితే అంగన్వాడీ కార్యకర్తల్ని ఒళ్ళు బలిసి సమ్మె చేస్తున్నారు అన్నాడో ఆ ఎమ్మెల్యే వచ్చి అంగన్వాడీ వాళ్ళ ముందర క్షమాపణ చెప్పే వరకు మేము ఒప్పుకునేది లేదు.